పిండి బస్తాలు కనిపోతే ఆడ లేవు.
ఓకే.
సప్పుడు లేక మరీ వస్తాను ఇంటికి. ఇంటికి మరి వస్తానా, పిండి లేక గోస వ్యవసాయం ఎందుకు చేస్తానా అని ఆలోచనలో పడి ఇక అటు ఇటు తిరుగుడు, ఇంటికి వచ్చి గుణుడు. పిండి బత్తాలు స్టార్టేజ్ అయిపోయింది. పిండి ప్రాబ్లం కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా దొరికింది పిండి.
ఎందుకు అవకతవకలు జరుగుతూ ఉన్నది రైతులకి?
అదే కేసీఆర్ చెప్పిండు, మీరు ఆగం కాకుండా ఆగం కాకుండా ఓట్లు చూసేయండి చూసేయండి అన్నారు. కానీ ఆ జనం ఒకసారి మార్పు మార్పు అని ఒకసారి మొగ్గినాం.
సో ఇప్పుడు తెలిసి వచ్చింది జనాలకి.
ఆ జనాలకు మా మొత్తం తెలిసి వచ్చింది. ఇంకోసారి మాత్రం ఓటు అన్న ముచ్చట ఊళ్ళే ఊళ్ళే సుధా లీడర్లు పక్కకు పోతారు. ఒక పిండి బత్తాలకు ఏమైంది సార్ సార్ అని లీడర్లు అడిగితే పక్కకు పోయి ఏ మాకేమెరక మాకేమెరక అంటారు. ఇక అదే జాడించుకొని పక్కకు పోతారు అంతే.
అంతేనా?
అంతే.
సో మళ్ళీ కేసీఆర్ పాలన రావాలని కోరుకుంటున్నారా?
కేసీఆర్ పాలన రావాలంటారు. ఎంపీటీసీ ఓట్లు పెడితే ఇప్పుడు మంచిగుండు, జడ్పీసీ పెడితే మంచిగుండు, టైం పెడతాడు.
మరి రేవంత్ రెడ్డి అంటుండు కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే రైతు రాజ్యం వచ్చింది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఏం లేదు సారు, అంత అడక తిన్నట్టు అయిపోయింది. అడక తినక అడక తిన్నట్టు అయింది. మా చెప్పుతోటి మేము కొట్టుకున్నట్టే అంతే, ఏం లేదు, వేస్ట్ అయిపోయింది.
అంతేనా?
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ రైతు బంధు కేసీఆర్ ఉన్నాడు, ఉన్న ఐదు వేలు అయినా మంచిగా వేసేది.
ఇప్పుడు రైతు బంధు విషయంలో ఎలా ఉంది, రుణమాఫీ విషయం? ఓకే.
ఇది ఆరు నెలలకు ఒకసారి ఎత్తాడు, అలా మూడు నెలలకు మూడు సార్లు బంద్ పెట్టిండు, రెండు సార్లు వేసిండు. ఏమున్నది, పది ఇరవై గెలిచినప్పుడు రెండు సార్లు వచ్చినాయి, ఇంకోసారి మోసం చేసిండు యాసింగి పోయిన సంవత్సరం.
అంటే గెలిచినప్పటి నుండి అంటే యాక్చువల్గా ఇప్పుడు మీరు నాలుగు రెండు సంవత్సరాల్లో నాలుగు పంటలు పండియాలి, ఆరు నెలలకు ఒకసారి చొప్పున వేసుకున్నా కూడా.
ఆరు నెలలకే మూడు నెలలకే ఒకసారి ఎత్తా అన్నాడు ఆయన. ఈ కేసీఆర్ రెండు సార్లు కాదు, నేను మూడు సార్లు ఎత్తా అన్నాడు. జనం పోయి అటు మగ్గిరు, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, అది ఆగం వేస్ట్ అయిపోయింది.
అంటే ఉన్నదివే ఉంచుకున్నదివే.
తలకాయ పట్టుకొని కూకుంటాను. ఇక అప్పుడు కరెంటు వచ్చుడు, దోమలు కుట్టుడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు మంచిగా ఉండే. ఏమైందంటే అక్కడ లైన్ తెగింది, ఈడ లైన్ తెగింది, దోమలు కుట్టుడు, తెల్లని దాకా కరెంటు ఉండు లేదు, మోటార్ లాగా వచ్చుడు పోవుడు వచ్చుడు పోవుడు, ఎంత ప్రాబ్లం.
ఇప్పుడు ఆరు ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు చేసినాం అన్నట్టుగా చెప్తా ఉన్నారు కదా, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు.
చేయలే. ఎక్కడ చేసిండు సారు? ఎవరు చేసిండు? ఇరవై ఐదు లక్షలు మహిళల ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, అది ఇయ్యలే.
ఇరవై ఐదు వందలు, నాలుగు వేలు పెన్షన్ అని చెప్పిండు,
నాలుగు వేలు పింఛన్ అవి అది ఇయ్యలే. ఇప్పుడు మళ్ళీ పింఛన్ గ్యాస్ ఐదు వందలు ఇయ్యలే.
గ్యాస్ ఐదు వందలకి అని చెప్పిండు.
నేను ఒక ఇప్పుడే గ్యాస్ దగ్గర పోయొచ్చిన ఒకసారి పడ్డాయి రెండు వందలు. ఇవేమైందంటే ఏమో మీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇస్తున్నప్పుడు పడతాయి. ఫస్ట్ చూపెట్టిండు మనం అప్లై చేసినప్పుడు ఆ రెండు వందల యాభై పడ్డాయి. ఆ పడ్డాయి ఇక పడతాయి మీ లైన్లో అని అంటాడు. ఇప్పుడు మొన్న ఇప్పుడే తీసుకొని గ్యాస్ ఇంటికాడ పోయి వచ్చిండు ఆయన అడిగితే అవి పడలే, ఏం పడలే, అంత ఆగం సార్, ఏం లేదు. మళ్ళీ కేసీఆర్ వస్తేనే మరి రైతుల బతుకు మాకు, మేము బతాం మంచిగా చేస్తాం, రైతు బంధు వస్తుంది, అన్ని వస్తుంది. రుణమాఫీ అన్న కాడ మా కాడ ఒక ఒక్క ఇద్దరికి అయింది, ఒక్కల కాలే రుణమాఫీ. నా మొ
ఓ ఇప్పుడు మీ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల పాలన చూస్తూ ఉన్నారు, రేవంత్ రెడ్డి పాలన చూస్తూ ఉన్నారు, ఒక రైతుగా ఇన్ని విధాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, అనిపించిందానే మీకు అరే ఎందుకు ఓడగొట్టుకున్నాం?
బా ఇంత గోస. కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా పోయి అట్లా బత్తేసుకొని వచ్చేది. నేను రోజు ఒక్కరు తెచ్చుకునేది కిరాయి లేకుండా.
అదే అదే అనిపించిందా, ఎందుకు ఓడగొట్టుకున్నాం ఇలాంటి వ్యక్తిని అన్నట్టుగా అనిపించిందా మీకు?
అంటే ఒకసారి మార్పు మార్పు అని మార్పు ఇచ్చారు జనం, ఇప్పుడు తిరుగుతారు.
ఓకే.
ఇక పిచ్చి కుక్క అయిపోయినాం మేము రైతులు.
అంతేనా?
ఇప్పుడు నేను ఎప్పుడు గూడూరు దగ్గరగా మూడు తొమ్మిది కిలోమీటర్లు అయితే తొమ్మిది కిలోమీటర్లు గూడూరు, నేను రెండు బత్తాలు వేసుకొని పోయేది. ఇప్పుడు పది సార్లు తిన్నా బత్త దొరకలే.
అంతేనా?
నీకు ఈ పోటీ ఆ పోటీ అంటాడు, వాడు పై పెట్టోడు ఎక్కువ అంటాడు. ఇక సపరేట్గా వచ్చినప్పుడు తీసుకోద్దాని సపరేట్గా వస్తాను. ఏం లేదు అన్న.
సో జనాలు ఏమనుకుంటున్నారే ఊర్లో?
ఏ ఏమనుకో మళ్ళీ కేసీఆర్ రావాలి, మా మేము మంచిగా బతకాలి, రైతులకు కరెంట్ రావస్తుంది, అన్ని వస్తాయి అని ఆలోచించుకుంటారు. ఓట్లు అయితే
మరి రేవంత్ రెడ్డి కాన్ఫిడెంట్ గా మాట్లాడుతా ఉన్నాడు కదా, నేను
అంటాడు అట్లా. ఆయన అధికారం ఉన్నది కదా, ఇప్పుడు ఆయన ఏమున్నది నడుతుంది, కింద పడ మీద పడ ఆయనే నడుతుంది, ఎవరిది నడుతుంది?
నేనే వస్తా,
ఇప్పుడు మళ్ళా ఇంకా రెండు అయిపోయినాయి మూడు, ఆయన ఒక సంవత్సరం అది ఆరు నెలల కన్నా బంద్ పెడతాడు, రెండున్నర ఉన్నది, ఏం చేస్తాడు దాండిగా అయిపోయా.
అంతేనా?
అంతే, ఇంకేమున్నది దాండిగా.
ఓకే.
పిండి ఇస్తే మంచిగా రైతులకు, పిండి లేక గోసా మాకు.
యూరియా ఇస్తే బాగుంటుంది.
మూడు సార్లు మూడు సార్లు తిరుగుతాం, మూడు సార్లు తిరిగినా ఒక్క బత్త దొరుకుతలేదు. వాడు ఫో లైన్ అని ఉంటాడు, ఆ లైన్లో వంద మంది రెండు మూడు ఐదు వందల మంది ఉండారు అయిపోతుంది. నేనేం చేయాలి, నాలుగు వందల బత్త వచ్చింది, మూడు వందల మంది మరిపోతారు.
అంటే పది సంవత్సరాలు కేసీఆర్ హయాంలో మీరు ఇట్లా
ఒక్కనాడు లైన్లు పెట్టలేదు, ఒక్కనాడు చెప్పు ఆడ పెట్టలేదు మేము లైన్లో.
అంటే ఇప్పుడు చెప్పులు పెడతా ఉన్నారు లైన్లో.
చెప్పులు లైన్లో పెడతారు. రేవంత్ రెడ్డి చెప్పింది కదా, లైన్లో పెడతాను మీడియాలు, మీరు కుల్లగా కలెక్టర్కి ఆర్డర్ ఇస్తారా, కలెక్టర్లు ఏం చేస్తారు షాపులలో పోయి మీ చూడండి అక్కడ ఊరియా ఉంటే వాళ్ళకి సప్లై చేయండి రైతులు. కానీ రేవంత్ రెడ్డి చెప్తాడు కలెక్టర్లకు మొన్న వార్తలలో, నేను నిన్న సెల్లులా.
ఓకే.
అయితే ఇంతవరకు ఏ కలెక్టర్ రాలే, ఎవరు రాలే, ఊరి ఏడిపోయిందో కలెక్టర్ తిరగలే. ఆ మాట వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ ఏదో వాళ్ళు దిగుతారు. వీళ్ళు కలెక్టర్ మా ఆయన ఎక్కడ ఉన్నారు రేవంత్ రెడ్డి మంచిగా ఎక్కడ ఉన్నారు ఢిల్లీలో గిల్లీలో తిరుగుతాడు.
మళ్ళీ ఇంకొకసారి రావాలి.
ఇంకా ఇంకెక్కడ ఒకటి ఆయన చెప్పులు వేసుకోవాలి, మేము మా చెప్పులు మేము వేసుకోవాలి, ఓటేయాలి.